నందలూరు మండలం పాటూరు గ్రామానికి వెళ్ళే ప్రధాన మార్గంలో నాగిరెడ్డిపల్లి సమీపము ఈ యొక్క ప్రాంతం. నాగిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి ఇళ్ళ కాడ సేకరిస్తున్న చెత్తను దూర ప్రాంతాల్లో వేయాల్సిన పరిస్థితిని ఉండగా ఊరు సమీపంలోనే ఈ చెత్త అంతా వేసి పశువులని మొత్తము ఈ ప్లాస్టిక్ కవర్లను ఆ ప్లాస్టిక్ కవర్లో ఉండే తిని వ్యర్థాలు ఉండడం ద్వారా ఈ పశువులు మేయడానికి కూడా వెళ్ళలేక ఇక్కడే వీటిని తింటున్నాయి. ఒకవైపు ఆవులు, మరోవైపు ఎనుములు, మరోవైపు పందులు, కుక్కలు. ఈ వ్యర్థాలను దూర ప్రాంతాలు వేసేదానికి అవకాశం ఉన్నది, కానీ ఎందుకు దూర ప్రాంతాల్లో తీసుకుపోయి వేయటం తెలియటం లేదు. ఒకవేళ ఏమైనా చెరువులో నీళ్లు ఉన్నాయని చెప్పేసి వేసేదానికి ఇబ్బందికరంగా ఉంటే ఆల్విన్ సైడ్ ఒక అడవి ప్రాంతంలో మామూలుగా చెత్త ఎత్తుకు వేస్తున్నారు, ఆడు వేస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ వేయడము గ్రామ ప్రజలకు ఈ యొక్క ఈ వ్యర్థాల ద్వారా దోమలు, తర్వాత కీటకాలు, వాతావరణం భయంకరంగా అనుకూలంగా లేదు. అయితే ఇక్కడ ఈవిడ వేయడం చాలా బాధాకరం. పశువులు కూడా ఈ కవర్లతో సహా తినేస్తున్నాయి. అధికారులు, ఆ జిల్లా పంచాయతీ సంబంధించిన అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించాల్సిందిగా కోరుచున్నాం. పందులను కూడా ఊళ్ళలో తిరుగుతున్నాయి. పందులు కూడా, పందులు పెంపకాలు ఏడ ఊరవతల పెట్టుకోవాలి, అటువంటి ఊర్లలో తిరుగుతున్నాయి. వీటిపైన స్పందించాల్సింది కోరుచున్నాం. భయంకరమైన పరిస్థితి చూడండి. ఇక్కడ నుంచి ఏదో పెద్ద డంపు యార్డు మారుగుంది ఇది. ఎంత ఇక్కడ చూడండి, ఎంత దూరం తీస్తే అంత దూరం ఇది డంపు యార్డు మార్గం కనబడుతుంది. కాబట్టి వీటిపైన అధికారులు వెంటనే స్పందించి వీటిపైన చర్యలు తీసుకోవస్తుంగా. తర్వాత ఇక్కడ ఇటువంటి వ్యర్థాలు వేయకుండా అధికారులు సంబంధించిన వారికి సమాచారం ఇవ్వాల్సింది కోరుచున్నాం. నేనండి.